హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ చిక్కుడుకాయ గింజలతోని కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. దీన్ని చేస్తున్నా కొంచెం, ఎందుకంటే కొంచెం ఉప్పు పసుపు వేసి కుక్కర్ వేసేస్తున్నా. వేస్తే ఏమవుతుందంటే ఒక్క చుక్క నూనె కూడా వేద్దాం, ఎందుకంటే ఓకే. ఒక బాయిల్ వేసుకోవాలి, అది సరిగ్గా మామూలుగా ఉడకదు తొందరగా, అందుకు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నా అంతే. ఒక 2 విజిల్స్ వస్తే మనకి కూర పెద్దోళ్ళకి పెట్టి ఎవరికి పెట్టినా బాగుంటుంది అనమాట. ఓకేనా, స్టార్ట్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, తగినంత ఆయిల్ వేసుకుంటున్నా. నూనె వేడి అవ్వాలి కదా. ఓకే, గరం మసాలాలు నూరి వేసుకుంటే కంటే కొంచెము రాగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూస్తున్నారా, నేను ఎక్కువగా రా వేస్తా. ఈ గరం మసాలాది మసాలా డబ్బా తీసిన. ఓకే, ఇగో నా గరం మసాలా డబ్బా చూసారా. ఇగో ఒక పట్ట, ఇగో చిన్న 2 పట్టాలు, ఒక్క మొగ్గ స్టార్, ఒక్క యాలక్కాయ, ఒక 2 లవంగాలు, ఇగో 3, ఒక జాజిపూ జాపత్రి ముక్క, ఎక్కువ వేయద్దు. ఇగో సాజీర అయితే వద్దు. తోకు మిరియాలు 2 వేస్తున్నా, దానివల్ల మనకు ఆరోగ్యానికి మంచిది, అందుకు. అంతేనా? చూసారా? ఓకే, ఇగో ఉల్లిపాయలు వేసేస్తున్నా. అంటే ఎక్కువగా కాగినాయి అనుకో, ఇది వేసేసి నూనె కాగిందంటే వేసేస్తాను. ఒక్క పుదీనా ఆకు 2 ఇట్లా 2 చేతులతో తీసుకొని వేస్తున్నాను.
ఇవి బాగా వేగాలి. ఎర్రగా వేగితే అప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కొంచెం వేగగానే అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ వేస్తే ఇంకా మళ్ళీ వేగాలి కదా, అందుకోసం. ఓకేనా? ఎర్రగా వేగాలి కూడా. అల్లం వెల్లిగడ్డ కూడా ఎర్రగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది. చూశారు కదా, బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది. మంచి కమ్మని వాసన కూడా వస్తుంది చూడండి. వేగనివ్వండి ఇంకా. చిక్కుడుకాయలు మరి మటను అన్నీ వేసేసిన అవి పచ్చి పచ్చిగా ఉండకుండా వేపుకోవాలన్నమాట. వేపుకుంటే దాన్ని బాగా దీనిలోనే రోస్ట్ చేసుకోవాలి. చూడండి, వన్ బై వన్ ఉల్లిపాయలు వేయగానే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయగానే పచ్చిమిరకాయలు వేసిన, పచ్చిమిరకాయలు వేయగానే మటన్ ముక్కలు తీసుకొని వేసిన, మటన్ ముక్కలు తీసుకొని వేయగానే ఇగో చిక్కుడుకాయ గింజలు, చిక్కుడుకాయ ఇవి ఉంటే వేసిన. ఇప్పుడు దీన్ని జరసేపు ఇట్లానే వేగనిచ్చి ఫైనల్లో కారము కొంచెం వేగాలి. వేగితే ఏమవుతుందంటే దీని మంచి అరోమా వస్తుంది, టేస్టీ వస్తుంది అనమాట. టేస్టీ రావటం వల్ల దాన్ని వేగటం వల్ల మన టేస్ట్ తెలుస్తుంది. ధనియాల పొడి మనకు కావాల్సిన ఏమేమి ఉన్నాయో అన్నీ వేసిన, ధనియాల పొడి వేసిన, ఇదే ఒక్కొక్క 2 స్పూన్లు ధనియాల పొడి. ఓకేనా? మనకు కావాల్సినంత. ఇప్పుడు దాన్ని ఎమ్మటి కొంచెం సాల్ట్ వేసుకున్న తగినంత, కొంచెమే కొంచెం. మళ్ళీ ఇప్పుడు వేగిన తర్వాత అన్నీ వేసి దానికి మూత పెట్టి దాని ఫైనల్లో కొంచెం ఇప్పుడు కారం వేస్తా. వేగుతుంది కాబట్టి కారం వేస్తా.
చూసారా? ఇప్పుడు దీని ఎమ్మటి పైన టమాటాలు వేస్తా. అంటే ఎందుకంటే కొంచెం ఈ వాసన రాకుండా, కారం పచ్చి వాసన రాకుండా కారం వేస్తా. కొంచెం వేస్తా, కారం అవుతుంది ఎక్కువగా. ఇగో స్పూనున్నర కారం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే వామ్మో దొబ్బలేము. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెడితే అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. అన్నీ మగ్గిపోయినాక ఈ మటన్ వాటర్ ఉంది కదా, అన్నీ వేసేస్తా. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మూత వేసి చూస్తున్నా. ఓకే, చూసారా? నన్ను కాదు అసలు, చూడండి చాలా బాగా వచ్చింది కదా. నేను ఇటు జరుగుతా. ఇప్పుడు దాన్ని మటన్లో వాటర్ వేసేద్దాం. ఇదిగో మటన్లో వాటర్ వేసేస్తున్నాం. ఇక దీన్ని సూపర్గా కొంచెం ఒక 5 నిమిషాలు ముక్కకి కారం ఉప్పు అన్నీ పట్టే విధంగా ఉడికియాలి. ఫైనల్లో చూపిస్తా, ఓకేనా? ఫైనల్లో గరం మసాలా వేసేటప్పుడు చూపిస్తా, ఓకేనా? చూడండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూద్దాం కూర అయిందో లేదో. ఓ గరం మసాలా వేసేద్దాం. ఫైనల్కి వచ్చేసింది, అయిపోయింది. చూసారా, గరం మసాలా కొంచెం ఎక్కువ వేసుకోవద్దు, ఎవరైనా ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే నూరిన దానికంటే రా మెటీరియల్ బాగుంటుంది. చూడండి, కరివేపాకు ఒక్క రెబ్బ, కొత్తిమీర, ఫైనల్ అన్నమాట ఇది. చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో మటన్ చిక్కుడుకాయ కర్రీ తయారు చేశాను. మరి రోజు ఒకటి చూపించాలని ఉంది, కానీ షూట్ చేయడానికి ఎవ్వరు లేరు. నేను కొంచెం పనుల మీద వారం రోజులు తిరిగా, నాకు 2 రోజులు హెల్త్ బాగలేదు, 2-3 రోజులు, అందుకే ఏం చేయలేకపోయినా. ఇక నుంచి కంటిన్యూగా 2 రోజులకు ఒకసారైనా ఒక వీడియో పెడతా, ఓకేనా? చూసారు కదా మనం మటన్ చిక్కుడుకాయ కర్రీ చూసారా ఎలా ఉంది? నేను ఎందుకంటే డైరెక్ట్ నేనే పెట్టుకుని ఇక వాటితో అలవాటు లేకుండా నేనే కర్రీస్ అయితే నేనే చేసుకుందాము, పికిల్స్ అయినా నేనే చేసుకోవచ్చులే, వేరే వాళ్ళు ఉంటారు అందించే వాళ్ళు అనుకున్నా. సరే ఓకే ఫిట్ చేసుకున్నా. చూడండి, గమగమలాడే కూర, చాలా మంచి వాసన వస్తుంది. ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది, ఓకేనా? మీరు కూడా ఇలాగే చేసుకోండి. కొంచెం శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో ఈరోజు మటన్ చిక్కుడుకాయ కర్రీ తయారీ విధానం ఎలా చూపించాను, మీరు కూడా చేసుకోవచ్చు, ఓకేనా? Love you, God bless you to all guys. నా పిల్లలకి అందరికీ చెప్తున్నా, చేసుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, ఓకేనా? చూడండి, క్లోజ్ చేసేస్తున్నా, ఓకేనా? Okay, love you, God bless you, bye.